rk news కి స్వాగతం. విద్యా వ్యవస్థలో మంచి మార్పుల కోసం తాను కృషి చేస్తున్నట్లు mahabubnagar శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి తెలిపారు. స్వచ్ఛంద సంస్థల సహకారం, తన సొంత నిధులతో శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి చేపట్టిన విద్యా యాత్రలో భాగంగా గురువారం ఆయన mahabubnagar జిల్లా కేంద్రంలోని మోడర్న్ హైస్కూల్లో జరిగిన కార్యక్రమంలో పట్టణంలోని modern high school, Motinagar high school, GPHS Jeedigutta high school, SS Gutta high school, Boyapalli high school, Ennukonda high school, Appannapalli high school, MBC ఉన్నత పాఠశాల, షాబాజార్ ఉన్నత పాఠశాల మరియు ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల విద్యార్థులకు ఎమ్మెల్యే ఆత్మీయ కానుక డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్స్ ను ఉచితంగా 557 మంది విద్యార్థులకు అందించడం జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సదుపాయాలు లేని కారణంగా ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులు వెనుకపడిపోవడం సబబు కాదన్న ఉద్దేశంతో వారు సైతం బాగా చదివి మంచి మార్కులు సాధించేందుకు తాను ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు తెలిపారు. విద్యలో మంచి మార్కుల కోసం ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. 10వ తరగతి విద్యార్థులు డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్ ను రానున్న 40 రోజులు బాగా చదివి సద్వినియోగం చేసుకోవాలని కోరారు. తాను విద్యకు ఇస్తున్న అత్యంత ప్రాధాన్యతలో భాగంగా నియోజకవర్గంలోని అన్ని పాఠశాలలు, కళాశాలని సందర్శించి సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తున్నానని, ప్రభుత్వ నిధుల ద్వారా సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేస్తానని తెలిపారు. తన నియోజకవర్గంలో లైబ్రరీ లేని పాఠశాల ఉండకూడదన్న ఉద్దేశంతో వచ్చే అకాడమిక్ ఇయర్ నుండి ప్రతి పాఠశాలలో లైబ్రరీ ఏర్పాటు చేసేందుకు ₹1,00,000 ఇవ్వనున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. పాఠశాల ఉపాధ్యాయులు సైతం పిల్లల్ని అప్పుడప్పుడు లైబ్రరీకి తీసుకెళ్లాలన్నారు.
పేరెంట్స్ కలుసుకోవచ్చు. అలాగే ఏ పాఠశాలలో మనకు లోటుపాట్లు ఉన్నాయి, తక్షణమే మనం చేయాల్సిన పనేముంది, టాయిలెట్స్ బాగాలేవా, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉందా, లేకుంటే కిచెన్ షెడ్ ప్రాబ్లం ఉందా, ల్యాబొరేటరీస్ కావాలన్నా, పిల్లలకి ఇంకేమైనా కావాలన్నా, ఇవన్నీ కూడా పర్సనల్గా విజిట్ చేస్తే ఒక అవగాహన వస్తుంది. అలాగే మేము గర్వంగా చెప్పుకోగలుగుతాం, ఇప్పుడు ప్రపంచంలో, భారతదేశంలో, telangana రాష్ట్రంలో ఎవరికి లేనటువంటి ఒక టెక్నాలజీ, ఒక సదుపాయాన్ని మన mahabubnagar పిల్లలకు ఈరోజు మీకు ఇవ్వబోతా ఉన్నాం. నిన్న కొన్ని స్కూల్స్లో ఇచ్చినాం, ఈరోజు ఈ పిల్లలకి 11 పాఠశాల పిల్లలకి ఇస్తున్నాం, ఉచితంగా ఇస్తున్నాం. సిలబస్ ఉందో దాన్ని 2D 3D animations చేసి వాటిని పుస్తక రూపంలో తీసుకొని వచ్చి అది మన పిల్లలకి ఉచితంగా ఇస్తా ఉన్నాం. దీని వెనుక ఎంతో మంది కృషి ఉంది, 3-4 సంవత్సరాల శ్రమ ఉంది, ఎంతో మంది టీచర్సు, యానిమేషన్ చేసేవాళ్ళు, అకాడమిక్ వర్క్ చూసేవాళ్ళు వాళ్ళందరూ కూర్చొని ఒక ప్రయోగాత్మకంగా దీన్ని తీసుకొస్తా ఉన్నాం. పోయిన సంవత్సరం కొన్ని స్కూళ్ళ విద్యార్థులకు ఇచ్చినాం. దాదాపుగా నాకు తెలిసి 1 లక్ష మంది విద్యార్థులకు ఇది ఇచ్చినాం. వనపర్తిలో ఇచ్చినాం, సిద్దిపేటలో ఇచ్చినాం, మునుగోడులో ఇచ్చినాం. ఎక్కడెక్కడైతే దాతలు ముందుకొచ్చి మేము ఇస్తాం మా పిల్లల కంటే వాళ్లకు మనం ఇస్తా ఉన్నాం. సో మహబూబ్ నగర్లో ఎమ్మెల్యే గెలిచిన తర్వాత నా బాధ్యతగా విద్యను మహబూబ్ నగర్లో మొత్తం జిల్లా రాష్ట్రంలో ప్రథమ స్థానం రావాలి, మన విద్యార్థులకు అన్ని అందుబాటులోకి రావాలి, అన్ని సదుపాయాలు వాళ్ళకి కల్పించాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ పుస్తకాల పంపిణీ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దీనికి మొత్తం జిల్లా కలెక్టర్ గారు, జిల్లా యంత్రాంగం, మన డిఈఓ గారు, తర్వాత మిగతా అధికారులు, హెడ్ మాస్టర్స్, టీచర్స్ అందరూ కూడా కోఆపరేట్ చేస్తూ ఉన్నారు. నిజంగా ఇది సంతోషదాయకం. ఒక స్పిరిట్ చూస్తా ఉన్నాం ఇప్పుడు mahabubnagar జిల్లాలో విద్యాశాఖలో. ఎట్టి పరిస్థితుల్లో మనం మంచి రిజల్ట్ తీసుకురావాలి, మన పిల్లలకి మంచి విద్య అందించాలన్న తపన అందరిలో ఉంది. కాకపోతే కొన్ని కొన్ని లోపాలు ఉన్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లం ఉంది, వాటిని సరిచేసే కార్యక్రమం మేము చేస్తాం. ఇంకొక ముఖ్యమైన విషయం, సంతోషకరమైన విషయం ఏంటంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు నిన్ననే ఒక జీవో పాస్ చేసింది, మా దగ్గరకు వచ్చింది. మా ఎస్డిఎఫ్ ఫండ్ అని ముఖ్యమంత్రి గారు మా ఎమ్మెల్యేలకు ఇస్తారు, నియోజకవర్గానికి ఇంత అని. దాంట్లో మన నియోజకవర్గానికి 2 కోట్ల రూపాయలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం స్కూల్స్లలో మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది, వారు ఒప్పుకోవడం జరిగింది. అంటే మన గవర్నమెంట్ పాఠశాలలో ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా, నీళ్లు లేకున్నా, లేకుంటే షెడ్స్ లేకున్నా, ల్యాబ్స్ లేకున్నా, ఇవన్నిటికి కూడా మనకు ఫండ్స్ ఇచ్చే వెసులుబాటు మన ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు చేస్తా ఉన్నారు. అందుకే మేము కూడా ధైర్యంగా స్కూల్స్ కు పోయి మీకేం ఇబ్బంది ఉంది అని చెప్పి అడగగలుగుతా ఉన్నాం. 10 సంవత్సరాల్లో విద్య కొద్దిగా నిర్లక్ష్యం కాబడింది కాబట్టి ఈ రోజు మేము ఆగమేఘాల మీద ఈ విద్య ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్పెండింగ్ దాన్ని పెంచబోతా ఉన్నాం, పెంచుతా ఉన్నాం. సో ఇది స్థూలంగా మేము చేయాల్సిన పని. ఇప్పుడు మొట్టమొదటిగా పిల్లల్ని అడుగుతా ఉన్నా, చేతులు లేపండి. అమ్మాయిలు దాదాపుగా పేరెంట్స్ అందరినీ తీసుకొచ్చినట్టే ఉన్నారు.
అన్ని పనులు మానుకొని పిల్లల విద్య కోసం వాళ్ళు వచ్చి ఇక్కడ టైం స్పెండ్ చేస్తున్నారు అంటే మీ మీద ఎంత ప్రేమ ఉంది, మీరు లైఫ్ లో ఎంత ఉన్నతంగా ఉండాలని చెప్పి వారు కోరుకుంటున్నారు అనేది దీని ద్వారా మనకు అర్థమవుతా ఉంది. సో ఇంకొక మాట, పేరెంట్స్ వచ్చింది కాబట్టి ఈరోజు నేను చెప్పదలుచుకున్నది ఒకటే, ఉన్నత స్థానాలకు పోతాం. మన ఊరికి, మీకు తల్లిదండ్రులకు, మన స్కూల్కి మంచి పేరు తీసుకొచ్చే సామర్థ్యం వాళ్ళలో ఉంది. నాకు తెలిసి మన పిల్లలకు ఉన్నంత టాలెంట్ ఇంకెక్కడ ఉండదు. దానికి కారణం ఉంది. ఎక్కడైనా చూడండి, టీచర్స్ ఎగ్జామ్స్ రాస్తే అత్యధికంగా క్వాలిఫై అయ్యి ఉద్యోగాలు తెచ్చుకున్నారు ఎవరు అంటే మన ఉమ్మడి mahabubnagar జిల్లాలో వాళ్ళే. ఏదైనా గ్రూప్ 1 గ్రూప్ 2 ఎగ్జామ్స్ అయితే రాస్తే లిస్టు తీసుకుంటే ఏ జిల్లాకి ఎక్కువ ఉద్యోగాలు వచ్చినాయి అంటే అది మళ్ళీ మన mahabubnagar జిల్లా నుంచే ఉద్యోగాలు వస్తాయి. ఈ మట్టిలో, ఈ mahabubnagar గడ్డలో సరస్వతీదేవి ఇక్కడ ఉంటది. జ్ఞానం ఉంది, విజ్ఞానం ఉంది. దాన్ని మనం కరెక్ట్గా సానబెట్టాలి, సరైన పద్ధతిలో దాన్ని ముందుకు తీసుకుపోవాలి. mahabubnagar మొత్తం telangana జిల్లాలో గతంలో ఒకటి చెప్పేవాళ్ళు, అరే ఏడ చూసినా ఏ ఆఫీస్లో చూసినా మీ పాలమూరులోనే ఉంటారు ఏందా అని చెప్పి మమ్మల్ని అనేటోళ్ళు. hyderabad లో ఏ ఆఫీస్కు పోయినా మా mahabubnagar జిల్లా సార్, మన గద్వాల సార్, మన వనపర్తి సార్, మన నారాయణపేట మక్తల్ అని ఇట్లా చెప్తా ఉంటారు. అంటే వీళ్ళందరూ కష్టపడి చదివి మన పేరెంట్స్ వయసు ఉన్న వాళ్ళు బాగా చదువుకొని ప్రభుత్వ ఉద్యోగాలు చేసుకుంటూ.
నియోజకవర్గంలో విద్యాయాత్ర అనే కార్యక్రమంలో భాగంగా ప్రతి పాఠశాలను కూడా విజిట్ చేస్తూ ఆ పాఠశాలలో ఉన్న మౌలిక వసతులు, భవిష్యత్తులో కావాల్సిన సదుపాయాలు, పిల్లలకు టీచర్లకు ఉన్న ఇబ్బందులు, వాటన్నిటిని స్వయంగా తెలుసుకోవడానికి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే 10వ తరగతి పరీక్షలు సమీపిస్తున్నాయి కాబట్టి 10th class విద్యార్థులకు 2D 3D అనిమేషన్స్తో కూడిన డిజిటల్ కంటెంట్ QR కోడ్తో ఉన్న బుక్స్ని కూడా ప్రతి ఒక్క విద్యార్థికి కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. చాలా చక్కగా జిల్లా యంత్రాంగం గారు, జిల్లా యంత్రాంగం DO గారు దీన్ని చాలా అద్భుతంగా ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు. పేరెంట్స్ను కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములను చేశారు. ఈ డిజిటల్ కంటెంట్తో ఉన్న బుక్స్ను ఇవ్వడానికి ఒక నేపథ్యం ఉంది. కరోనా టైంలో పూర్తిగా విద్యా వ్యవస్థ చిన్న భిన్నం అయింది, గ్యాప్స్ వచ్చేసినాయి. సంపన్న వర్గాలు, డబ్బులున్న వాళ్ళు ఈ బైజూస్ లాంటి సంస్థలు 2D 3D animations తోటి అద్భుతమైన కంటెంట్ తయారు చేసి 40,000 నుంచి 1,00,000 రూపాయల దాకా సంపన్న వర్గాల పిల్లలకు అది అందుబాటులోకి తీసుకొచ్చింది. అది చూసి కొద్దిగా మా అందరికీ కూడా బాధేసింది. మరి పేద విద్యార్థులకు, మధ్యతరగతి విద్యార్థులకు, ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే విద్యార్థులకు కూడా ఇటువంటి సాంకేతికత అందుబాటులోకి రావాలా, వాళ్ళకు కూడా మంచి విద్యను మనం అందించాలి ఎట్లా అని చెప్పి చాలామంది ఒక 3-4 సంవత్సరాలుగా దీని మీద కృషి చేశాం. అనిమేషన్ కంపెనీస్ తోటి, కంటెంట్ ప్రొడక్షన్ కంపెనీస్ తోటి, టీచర్లతోటి, విద్యావేత్తలతోటి ఒక టీమ్గా ఏర్పడి 3 సంవత్సరాల కాలంలో మనం 10th class syllabus, Telangana సిలబస్ను మ్యాప్ చేసి 100% 2D 3D animations తోటి తయారు చేసుకున్నాం కంటెంట్ను. దాన్ని ఈరోజు పుస్తక రూపంలో QR code ద్వారా పిల్లలకు అందించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. బహుశా ఇట్లా పుస్తక రూపంలో 100% సిలబస్ను మ్యాచ్ చేస్తూ, వర్డ్ టు వర్డ్ మ్యాచ్ చేస్తూ 2D 3D diagrams తోటి పిల్లలకు అందించే కార్యక్రమము ప్రపంచంలో ఎక్కడా ఉంటుందని మేము అనుకోవట్లేదు. ఇది ఒక కొత్త చిన్న ఆవిష్కరణనే కానీ పిల్లలకు ఉపయోగపడే ఒక ఆవిష్కరణ అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. దీన్ని మన telangana లో గత సంవత్సరం దాదాపు 1,00,000 మంది పిల్లలకు ఇవ్వగలిగినాం దాతల సహాయంతో. మా mahabubnagar జిల్లాలో కూడా ఈ జిల్లాను విద్యలో సమున్నత స్థానంలో నిలబెట్టడానికి మన ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదం, ప్రోద్బలంతో ఈ జిల్లాలో కూడా మనం ఇక్కడ 2D 3D digital content పుస్తకాలను జిల్లా యంత్రాంగం DO గారి సహకారంతో చాలా అద్భుతంగా కార్యక్రమం నిర్వహించుకుంటా ఉన్నాం. పిల్లలను చాలామంది ఇంటర్వ్యూ చేశారు, పిల్లల్ని వాళ్ళ తల్లిదండ్రుల్ని. చాలా ఆనందపడతా ఉన్నారు పిల్లలు. చాలా కష్టమైన సబ్జెక్ట్స్. గతంలో మేము డిగ్రీ చదువుకున్నప్పుడు ఉన్న సిలబస్ ముఖ్యంగా మ్యాథ్స్ కానీ సైన్స్ కానీ ఇప్పుడు 10th class పిల్లలకు చెప్పాల్సిన వస్తుంది. అది తప్పు పట్టలేము, ఎందుకంటే మన పిల్లలు కూడా పోటీ ప్రపంచంతో తట్టుకోవాలి. ప్రపంచంలో ఉంటున్న సిలబస్కు మ్యాచ్ చేసే కార్యక్రమం మన SCERT చేస్తుంది. మరి అంత క్లిష్టమైన కష్టమైన సిలబస్ను మరి మన టీచర్లు పిల్లలకు అందివ్వగలుగుతూ ఉన్నారు, కానీ అక్కడక్కడ గ్యాప్స్ వస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ పిల్లలకు ఈ కాన్సెప్ట్ కష్టమైన క్లిష్టమైన కాన్సెప్ట్స్ అర్థం కావడానికి సులువుగా 2D 3Dలో వాళ్లకు చెప్తే అర్థమవుతుంది. ఒక టీచర్ ఒక హ్యూమన్ బాడీ డయాగ్రామ్ వేయాలన్నా, ఒక హార్ట్ డయాగ్రామ్ వేయాలన్నా బ్లాక్ బోర్డు మీద కష్టపడి డయాగ్రామ్ వేస్తుంది. కానీ పిల్లలకు ఓన్లీ డయాగ్రామ్ చూడగలుగుతారు, కానీ లోపల హార్ట్ లోపల పంపింగ్ ఎలా జరుగుతుంది, బ్లడ్ ఇన్ఫ్లో ఎట్లుంటుంది, అవుట్ఫ్లో ఎట్లుంటుంది, ఆ వాల్వ్స్ ఎట్లుంటాయి అనేది వాళ్ళకి అర్థం కాని విషయం. కొంతమంది విద్యార్థులు అంటే 10% మంది విజువలైజ్ చేసుకోగలుగుతారు, కానీ మిగతా 90% మందికి అది అసంపూర్ణమైన నాలెడ్జ్గానే మిగిలిపోతుంది. సో అటువంటి అందరికీ కూడా అర్థమయ్యేటట్టుగా 3Dలో ఇట్లా మనం అది చూపిస్తే రక్తం లోపలికి పోవడము, బయటికి రావడము, వాల్వ్స్ ఎట్లా ఉంటాయి, ఎట్లా ఫంక్షన్ చేస్తుంది హార్ట్, లివర్ ఎట్లా చేస్తుంది, తర్వాత ఫిజికల్ సైన్స్కి వస్తే ఎలక్ట్రిసిటీ ఎట్లా ఫ్లో అవుతుంది, అయాన్స్ ఎట్లా ఫ్లో అవుతాయి, ఇవన్నిటి కూడా స్పష్టంగా ఒక ఎక్స్పెరిమెంట్ చేసేటట్టుగా వాళ్ళ కళ్ళ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నమే మేము ఈ 2D 3D digital content ద్వారా చేస్తూ ఉన్నాం. కెమిస్ట్రీలో కూడా రేపు పోటీ ప్రపంచంలో ప్రపంచవ్యాప్తంగా లక్షల జాబులు ఈరోజు బయోకెమిస్ట్రీ, బయోటెక్నాలజీలో ఉంటున్నాయి.
మరి వాళ్ళన్నిటికీ మన పిల్లల్ని తయారు చేయాలి అంటే ఇప్పుడే వాళ్ళ ఫౌండేషన్ చాలా గట్టిగా ఉండాలి. కెమిస్ట్రీలో అయాన్స్ ఎట్లా ఉంటాయి, ఆటమ్స్ ఎట్లా ఉంటాయి, బాండింగ్ ఎట్లా ఉంటుంది, కెమికల్ ఈక్వేషన్స్ ఎట్లా బ్యాలెన్స్ చేయాలి, ఇవన్నీ టీచర్ చెప్తారు, పిల్లలు బైహార్ట్ చేసి ఎగ్జామ్లో ప్రొడ్యూస్ చేస్తారు. కానీ వాస్తవంగా కింద ఏం జరుగుతుంది, ఎట్లా రియాక్షన్స్ వస్తాయి అనేది వాళ్ళకి తెలియదు. కాబట్టి వాళ్ళకి స్పష్టంగా అర్థమయ్యేటట్టుగా 3Dలో వాళ్ళకు చెప్తే వాళ్ళకు జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. రేపు భవిష్యత్తులో ఇష్టమున్న సబ్జెక్టుకు హయ్యర్ స్టడీస్కి పోతారు, లేదు పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నప్పుడు కూడా ఒక కాన్ఫిడెన్స్ తోటి సిద్ధమవుతారు. కాబట్టి ఇటువంటివన్నీ మన పిల్లలకు అలవాటు చేయాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఇప్పుడు ఈ ప్రక్రియ మొదలుపెట్టాం. వచ్చే సంవత్సరంలో 8, 9, 10 తరగతులకు కూడా ఇటువంటి పుస్తకాలు తయారు చేసి ఉచితంగా ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంటాం.